బీజేపీని తెలంగాణలోకి రావాలని కోరుకుంటున్నారా అంటూ శ్రీహరి యాదవ్ గారు బీజేపీ మీద ఒక పెద్ద స్టేట్మెంట్ చేశారు. దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నేను ఈ మధ్యలో మాట్లాడకుండా ఉంటే బాగుంటుందని ఆలోచన, లేకపోతే మనం మాట్లాడేది వినపడదు, ప్రజల్లోకి చేరాల్సిన విషయం చేరదు. మధ్యలో కొట్టుకుంటా ఉంటే, ఊరికే అరుస్తూ ఉంటే ఏం లాభం అండి?
ఒకరు కట్ చేసేయాలండి అంత రఫ్గా.
పాయింట్ టు పాయింట్ మాట్లాడాలి, మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడాలి, మీ పార్టీని
Okay okay, right right, continue. Venkatareddy గారు మాట్లాడండి.
ఎవరు మాట్లాడితే వాళ్ళు బాగుంటది.
డిఫెండ్ చేసుకున్నప్పుడు మాట్లాడాలి.
రామచంద్ర గౌడ్ గారు, వెంకటరెడ్డి గారు కంటిన్యూ.
ఒక నిమిషం. అయితే నేను ఏమంటున్నానంటే టిఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత మనకు తెలుసు ఎంఐఎం ఏ అస్తిత్వంతో ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో గెలుస్తా ఉందో మనకు తెలుసు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ సంకన చేరి ఆ పార్టీ నుంచి సపోర్ట్ తీసుకున్నది MIM party, Bharatiya Janata party కాదు. అక్కడ భారతీయ జనతా పార్టీ చేయట్లేదు ఆ పని. చేసింది ఎవరు? టిఆర్ఎస్ పార్టీ చేసింది. అక్కడ టిఆర్ఎస్ పార్టీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఏం చేసింది?
ఇందులో ఏం చెప్తారు?
అక్కడ ఎంఐఎం పార్టీ అభ్యర్థిని మేయర్ చేసింది ఎవరు? ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ చేసింది. అప్పుడు కేసీఆర్ గారు చేశారు. మరి వీళ్ళ మేము అంతగా కాగేది, వాళ్ళ సంకన చేరేది. ఎంఐఎం పార్టీ అవకాశవాద రాజకీయాల కోసం ఈ రోజు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ సంకన చేరి మరి ఈ రోజు ప్రభుత్వం నడిపించుకుంటా ఉంది, వాళ్ళ పనులు చేయించుకుంటా ఉన్నారు. సో అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ తోటి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ దత్తు చేస్తా ఉంది. సో ఎవరు ఈ రోజు అవకాశ రాజకీయ దాన్ని రాజకీయాల కోసం వాడుకుంటా ఉన్నారో మరి వాళ్ళకే తెలియాలి. ఎప్పుడు కూడా ఎంఐఎం పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేసింది నిన్న మేము. మీకు 24 కార్పొరేట్ ఉన్నా కూడా, మీకు 24 ఓట్లు ఉన్నా కూడా మీరు ఇవ్వలేని చేయలేని స్థితిలో ఉన్నారంటే, మీ రాజ్యాంగాన్ని కూడా అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నారంటే మీ అస్తిత్వానికి ఏ విధంగా ఉందో మీకు అర్థమవుతా ఉంది. కొన ఊపిరితో ఉన్న పార్టీని రకరకాలుగా ఊపిరి పోసే ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్పితే ఇక్కడ తెలంగాణ ప్రజలు మీకు ఇచ్చిన అవకాశాలన్నీ కూడా మరి అయిపోయినాయి. 3 సార్లు అవకాశం ఇచ్చారు, 3 సార్లు కూడా ఫెయిల్ అయ్యని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చెప్పాలి. రేపొద్దున వాళ్ళే చెప్పుకుంటారు. మేము ఎప్పుడే కూడా మతతత్వ పార్టీకి డెఫినెట్ గా వ్యతిరేకంగా పోరాడతాం, ఎంఐఎం పార్టీకి వ్యతిరేకంగా పోరాడతాం.
మీరా బీజేపీ మతతత్వ వ్యతిరేక పార్టీయా?
7 సీట్లు 7 ఎన్నికల్లో గెలిపించింది బీఆర్ఎస్ పార్టీ.
ఓకే ఓకే ఓకేనండి, ఓకే.
ఈ రోజు రేపొద్దున ఈ రోజు ఎమ్మెల్సీ, ఒక నిమిషం ఉండండి, మళ్ళా ఒక నిమిషం
బీజేపీ పార్టీ మతతత్వ వ్యతిరేక పార్టీ.
శ్రీహరి యాదవ్ గారు, వెంకటరెడ్డి గారిని మాట్లాడినివ్వండి.
ఉండండి, నేను మాట్లాడతా, ఒక నిమిషం ఆగు. ఎంఐఎం పార్టీ అభ్యర్థి గెలిపించింది మన కాంగ్రెస్ పార్టీ నిన్న ఎమ్మెల్సీ స్థానానికి. ఎవరు అంట ఆగుతున్నారు వీళ్ళతోటి? ఎంఐఎం పార్టీ తోటి. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు, బీఆర్ఎస్ అప్పుడు. నేను అనేది ఏంటంటే ఈ రోజు రాజకీయ అవకాశాల కోసం పార్టీలు చూస్తున్నాయి తప్పితే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం పాటుపడే పార్టీలు కనపడతలేవు. ఇక్కడ ఆల్టర్నేటివ్ ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏ ఎన్నికల్లో వచ్చినా పోటీ చేసి గెలిపించే పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతదేశంలో ఏ ఎన్నికలు జరిగినా గెలిచే పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. రేపొద్దున స్థానిక సంస్థలు ఏ ఎన్నికలు వచ్చినా గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు ఆదరాభిమానం కోసం. డెఫినెట్ గా మోడీ గారి ప్రభుత్వ పాలన కావాలి, ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలని చెప్పి ఈరోజు ఎదురు చూస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాల కాలంలో 10 లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిందంటే భారతీయ జనతా పార్టీ మోడీ గారు. గ్రామాల్లో లైట్ల దగ్గర నుంచి మరి రోడ్ల దగ్గర నుంచి ఈ రకరకాలుగా మరి అభివృద్ధి పథకాలు తీసుకొచ్చి ఈరోజు మరి అభివృద్ధి చేసింది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ధాన్యం కొనుగోలు కూడా భారతీయ జనతా పార్టీ చేసింది. ఈరోజు కేసీఆర్ కాదు చేసింది. కేసీఆర్ అవకాశ రాజకీయాలు వాడుకొని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి నోచుకొని ప్రభుత్వం అంటే మరి అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం బాగా దేశ మోసం చేసింది. అన్ని రకాల ప్రభుత్వ ఏది అభివృద్ధి కుంభకోణాలు కూరుకున్నది మరి టిఆర్ఎస్ ప్రభుత్వం. ఆ టైంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు వాళ్ళ ఇంట్లో 5గురికి ఉద్యోగాలు వచ్చినాయి. కానీ తెలంగాణ వాదులకు, తెలంగాణ ఉద్యమకారులకు ఎక్కడ ఉద్యోగాలు రాలేదు. ఐదుగురికి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళ ఇంట్లో. మరి తెలంగాణ ద్రోహులకు భారతీయ టిఆర్ఎస్ పార్టీలు చేర్చుకొని వాళ్ళకి మరి మంత్రుల పదవులు ఇచ్చింది అప్పుడు కేసీఆర్ పార్టీ. సో ఇవన్నీ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని నిండా ముంచిన పార్టీ ఏదైతే ఉందో అంటే డెఫినెట్ గా బీఆర్ఎస్ పార్టీ. ఈ రోజు ఆయన సభ పెడతాడో, ఏం మాట్లాడతాడో, ఏం వినాలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు రెడీగా లేరు ఎట్టి పరిస్థితుల. విన్నా కూడా, వచ్చినా కూడా, డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టినా కూడా వినే పరిస్థితులు లేరు. ఓట్లు ఎవరికి వేయాలో డిసైడ్ అయిపోయారు. ఓట్లు ఎవరికి వేయాలో, ఓట్లు ఎవరికి వేసి గెలిపించాలో డిసైడ్ అయిపోయారు. రేపు పొద్దున వచ్చే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పేసి నిశ్చయంగా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఇది దీంట్లో ఇక్కడ కూడా ఎవరికి కూడా అనుమానం లేదు. మనకు తెలుసు, హర్యానాలు కానీ, ఢిల్లీ కానీ, మహారాష్ట్ర కానీ ఎక్కడ ఎన్నికైనా జరిగినా కూడా మరి ఏ పార్టీ గెలిచిందో అందరికి తెలుసు. ఇప్పుడు వచ్చే పార్టీ అంతా కూడా గెలిచే పార్టీ ఏదైతుందంటే భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల అమలు కోసం కంకణం కట్టుకొని మోడీ గారు మరి రోజు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచిస్తా ఉన్నారు. ఏ పథకాలు తీసుకొస్తే రేపొద్దున ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి చెందాలో మరి ఆలోచిస్తుంది భారతీయ జనతా పార్టీ. ఈ రోజు నలువైపులా తెలంగాణ రాష్ట్రంలో మరి రోడ్లు, గ్రీన్ ఫీల్డ్ కారిడార్స్ కానీ, హైవేస్, స్కైవేస్, రైల్వేస్ ఎక్కడ చూసినా కూడా లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు అభివృద్ధి చేసేది ఏదైతుందో ఇది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం నిధులతోటే మరి 10 సంవత్సరాల కాలంలో ఈ రోజు ఈ విధంగా నడుస్తా ఉందంటే, ఈ విధంగా అభివృద్ధి చెందుతా ఉందంటే ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు, మోడీ గారు ఆలోచన, మోడీ గారి చలవ వల్లనే ఈ రోజు 10 సంవత్సరాలు మరి కంటిన్యూస్ గా ఈ అధికారంలో అభివృద్ధిలో దూచుకుపోతుందంటే ఈ రోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండబట్టే ఈరోజు అది ముందుకు పోతా ఉంది. ఇవన్నీ ఎవరు ఏం చెప్పినా కూడా టిఆర్ఎస్ పార్టీలో ఇక రకరకాలు చెప్తుంటారు, మేమే ఉద్యమకారులు పక్కన దోషిందే ఎవరు లేరు అలా ఉద్యమకారులు, కేసీఆర్ గారు తప్ప, హరీష్ రావు గారు తప్ప మొత్తం టోటల్ గా బయటకు వెళ్ళిపోయిన పరిస్థితి, ఎల్లగొట్టిన పరిస్థితి కేసీఆర్ పార్టీది.
ఓకే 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 వెంకటరెడ్డి గారు, రామచంద్ర గౌడ్ గారు ఏమో చెప్పాలనుకుంటున్నారు, మీ దగ్గరికి మళ్ళీ వస్తాను.
సో అందరినీ ఇప్పుడు ఉద్యమ ద్రోహులు ఉన్నారు అక్కడ, ఉద్యమ ద్రోహులకి మంత్రి పదవులు ఇచ్చింది తప్పితే ఉద్యమకారులకు ఇవ్వలేదు. సో ఇవన్నీ ఏంటంటే రేపు వచ్చినా ఎక్కడ ఎవరు చెప్పినా కూడా ఈ రోజు జరిగేది మొత్తం కూడా.